జై శ్రీమన్నారాయణ. ఫ్రెండ్స్ అందరు బాగున్నారని బాగుండాలని కోరుకుంటూ Sthaavyaa three six నైన్కి స్వాగతం అండి. నేను మీ ప్రసూనాని. ఈరోజు మన వీడియోలో అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఉన్నాయి. ఆ, సంక్రాంతికి బొమ్మల కొలువు పెట్టుకోవడానికి అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఉన్నాయండి. అలాగే అంతేకాదు, ఈ ధనుర్మాసం కదా, మనకి ఆ, కృష్ణ గోదా ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఆ, చౌకీస్ కూడా ఉన్నాయి. నెమ్మదిగా ఒకటి ఒకటి చూద్దాము. అలాగే ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఆ, జూలా అండి, చక్కగా పికాక్స్తో వచ్చింది. ఇది షీట్ మోడల్ అయితే కాదు, సాలిడ్ బ్రాస్లోనే వచ్చిందనమాట. చాలా స్ట్రాంగ్ ఉంది. వెయిట్ కూడా మనకి సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ అట్లా వస్తుందన్నమాట. చూడండి, బ్యాక్ సైడ్ కూడా నీట్గా వచ్చింది. ఆ, మ్, పీఠం అంటే ఉయ్యాల కూడా చాలా చక్కగా ఉంది. ఆ, షి- ఉయ్యాల అంటే ఆ ప్లేస్ చేసేది మాత్రం మనం కొంచెం షీట్ లాగా వస్తుంది అనమాట. హైట్ వచ్చేసి నైన్ ఇంచెస్ హైట్లో ఉందండి. చాలా అంటే చాలా నీట్గా ఉంది, చాలా సాలిడ్ ఉంది, మంచిగా ఉందన్నమాట. చూడండి, కృష్ణస్వామి అందులో ఎంత చక్కగా ఉన్నారో. మక్కన్ కృష్ణ చాలా ముద్దుగా అనిపిస్తుంది. ఆ కృష్ణ వచ్చేసి three two sorry three inches height లో ఉన్నారనమాట. మక్కన్ కృష్ణ చాలా బాగా ఉంది. ఆ, ఇది నచ్చిన వాళ్ళు ప్రైస్ డీటెయిల్స్ కోసము స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ కృష్ణ అండి, మక్కన్ కృష్ణ. ఆ, ఎంత చక్కగా ఉందో, త్రీ ఇంచ్ హైట్లో ఉన్నారు. వెయిట్ కూడా మనకి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ అట్లా వస్తుందన్నమాట. చాలా ఫైన్ ఫినిషింగ్ తో ఉన్నది.
ఈ krishna
ప్రైస్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. చూడండి ఎంత ముద్దుగా ఉన్నారో. నెక్స్ట్ వచ్చేసి బర్డ్ దియా అండి. ఇది అన్నపక్షి అనుకోవచ్చు, లేదా ప్యారెట్ అనుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా ఫాస్ట్ మూవింగ్ కూడా. చాలా రోజుల తర్వాత రీస్టాక్ అయ్యాయి మళ్ళీ కూడా. హైట్ వచ్చేసి సెవెన్ పాయింట్ ఫైవ్ ఇంచ్ ఉంటుంది. వెయిట్ కూడా ఒక్కొక్కటి six point six eighty grams, seven hundred grams మధ్యలో వస్తుందన్నమాట. డెకార్గా కానీ గిఫ్టింగ్కి కూడా చాలా బాగుంటాయండి. చాలా ఫాస్ట్గా మూవ్ అవుతాయి, మంచిగా ఉంటుంది. మనము దీపం వెలిగించుకున్నా కూడా. డీటెయిలింగ్ కూడా చూడండి, చాలా బాగుంది. ఇది కూడా సూపర్ ఫైన్ క్వాలిటీలోనే వస్తుంది. ప్రైస్ ఒకటి పదహారు వందల యాభై రూపాయలు, సిక్స్టీన్ ఫిఫ్టీ పడుతుంది. నెక్స్ట్ కూర్మ పీఠం ఆర్ టాటాయిస్ స్టాండ్ అన్నమాట. ఇది చక్కగా ఆ, దీపాలు పెట్టుకోవడానికి కానివ్వండి, దేవుళ్ళని పెట్టుకోవడానికి కానివ్వండి, చాలా బాగుంటుంది. సిక్స్ ఇంచ్ లెంగ్త్ వస్తుంది. One point five inch one point five inch వరకు హైట్ వస్తుంది. వెయిట్ కూడా సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు అప్రాక్సిమేట్లీ ఉంటుందండి. చాలా అంటే చాలా చక్కగా నీట్గా వచ్చింది. పైన ఇదంతా బ్లాక్ యాంటిక్లో వచ్చిందనమాట. పైన పద్మము అదంతా కూడా చాలా బాగుంటుంది. డీటెయిలింగ్ కూడా. ప్రైస్ వచ్చి eighteen hundred and fifty rupees పడుతుంది. Next three point eight inch స్క్వేర్లో వచ్చిన పీఠం అండి. ఎంత బాగుందో చూడండి. చక్కగా పద్మము, ఆ, అదేంటి చక్రము వచ్చి అమ్మవారి పాదాల అన్నట్లుగా ఉన్నాయన్నమాట. మధ్యలోకి three forty three thirty grams మధ్యలో వెయిట్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి price eight hundred and fifty rupees పడుతుందండి.
నెక్స్ట్ ఈ పీఠం వచ్చేసి చూడండి ఎంత బాగుందో, త్రీ పాయింట్ ఎయిట్ ఇంచు వెడల్పు వస్తుంది. వెయిట్ కూడా టూ ఫిఫ్టీ గ్రామ్స్ అలా వస్తుంది అనమాట. కలసము స్వస్తిక్ అలా వచ్చింది. చాలా అంటే చాలా బాగుందండి. పీకాక్స్ తో వచ్చింది. ఆ ఇది ప్రైస్ వచ్చేసి మనకి six hundred and fifty rupees పడుతుంది. చాలా నీట్ గా ఉంది, చాలా మంచిగా ఉంది. ఆ అంటే కొత్త పీసెస్ అన్నమాట, కొత్త మోడల్స్ ఇవన్నీ కూడా తొందరగా గ్రాప్ చేసుకోండి. చూడండి దీంట్లో చక్కగా ఈ శంకు చక్ర ఆ శంకు చక్రాలు ఇవి ఎంత నీట్ గా దానికి సెట్ అయిపోయినాయి, ఎంత బాగా వచ్చిందో. నెక్స్ట్ మన దగ్గర ఫాస్ట్ మూవింగ్ పీసెస్ లో ఇవి కూడా ఒకటండి. పంచహారతి, ఏకహారతి, కర్పూర హారతి ఎలాగైనా కూడా యూస్ చేసుకోవచ్చు. ఆ గిఫ్టింగ్ కి కూడా చాలా బాగుంటుంది, డెకార్ గా కూడా చాలా బాగుంటుంది. చూడండి మంచిగా నైన్ ఇంచ్ లెంగ్త్ వస్తుంది. పైన నాగు నాగపడగలు అన్ని వచ్చాయన్నమాట. ఈ నూనె కూడా కొంచెం ఎక్కువే పడుతుందండి. మనం హారతి ఇచ్చ ఇవ్వడానికి పెట్టుకున్నా కూడా చాలా టైం యూస్ అవుతుంది. Three five three thirty three hundred grams three ten grams మధ్యలో వస్తుంది. ప్రైస్ వచ్చేసి seven hundred and fifty rupees పడుతుందండి. నెక్స్ట్ శంకు చక్రాలండి. ఇవి టూ పాయింట్ టూ ఇంచ్ హైట్లో వచ్చినాయి అనమాట. వెయిట్ కూడా మనకి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అట్లా వస్తుంది. చాలా చక్కగా నీట్గా డీటెయిలింగ్ కూడా చూడండి నీట్గా ఉన్నాయి. మనకు పూజా మందిరంలో పెట్టుకున్నా కూడా, డెకార్గా పెట్టుకున్నా, స్వామివారికి అటు ఇటు పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. మనకు దీపాలకు పక్కన పెట్టుకున్నా కూడా బాగుంటుంది, బొమ్మల కొలువులకి బాగుంటాయి. దీని ప్రైస్ వచ్చేసి set price four hundred and eighty rupees పడుతుందండి. చాలా చక్కగా ఉన్నాయి చూడండి, తొందరగా గ్రాప్ చేసుకోండి. నెక్స్ట్ ప్రసాదం బౌల్ అండి. ఇది త్రీ ఫార్టీ గ్రామ్స్ వరకు వెయిట్ వస్తుంది. One point five inch height వస్తుంది. Three point six inch three point seven inch వరకు డయామీటర్ వస్తుందండి. బౌల్ కానివ్వండి, వర్క్ కానివ్వండి, పైన డీటెయిలింగ్ కూడా చూడండి, చాలా మంచి క్వాలిటీ, హెవీ క్వాలిటీలోనే వస్తుందన్నమాట. కార్వింగ్ అది కూడా చూడండి, చాలా చక్కగా ఉన్నాయి. లిమిటెడ్ పీసెస్ ఉన్నాయి, త్వరగా గ్రాప్ చేసుకోండి. నెక్స్ట్ టూ ఇంచ్ హైట్ లో ఉన్న వెంకటేశ్వర స్వామి వారండి. మినియేచర్ లాగా అనుకోవచ్చు. చూడండి చాలా చక్కగా ఉంది, ఎంత నీట్ గా ముద్దుగా అనిపిస్తున్నారో. ఇవి కార్ డాష్ బోర్డ్ లో కానివ్వండి, చిన్న చిన్న పూజా మందిరంలో కానివ్వండి, లేదు మనం టేబుల్ టాప్ గానో డెస్క్ టాప్ దగ్గర పెట్టుకున్నా కూడా చాలా చాలా ఉపయోగపడుతుంది. ఇది ప్రైస్ వచ్చేసి three hundred and twenty rupees పడుతుందండి. నెక్స్ట్ నందీశ్వరుడు అండి. చాలా చిన్నది, వన్ పాయింట్ ఫైవ్ ఇంచ్ హైట్లో ఉన్నారు. చాలా మంది అడుగున్నారు అనమాట, చిన్న చిన్న దీనికి శివలింగాలకి కావాలండి నందీశ్వరుడు అనేసి. ఇది ఇంతకన్నా చిన్నగా అయితే రాదు. ఇది వన్ పాయింట్ ఫైవ్ ఇంచ్ హైట్లో ఉంది. వెయిట్ కూడా వన్ సిక్స్టీ గ్రామ్స్ అట్లా వస్తుంది అనమాట. సాలిడ్ బ్రాస్లోనే, ప్రీమియం సూపర్ ఫైన్ క్వాలిటీలోనే ఉంది. చూడండి ఎంత నీట్గా ఎంత బాగా వచ్చిందో. ప్రైస్ వచ్చేసి three hundred and ninety rupees పడుతుంది అనమాట. ఇది చాలా చక్కగా ఉంది చూడండి. ఇవి కూడా చాలా లిమిటెడ్ పీసెస్ వచ్చాయి, తొందరగా గ్రాప్ చేసుకోండి కావాల్సిన వాళ్ళు.
నెక్స్ట్ బాలాజీ అండి. Four point eight inch five five inch వరకు హైట్ వస్తుంది. ఈయన గజమాలతో ఉన్నారు. చాలా చక్కగా ఉందండి. చాలా అంటే చాలా నీట్గా వచ్చింది. Four hundred grams three eighty నుంచి ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ మధ్యలో వెయిట్ వస్తుంది. చాలా నీట్గా వచ్చింది అనమాట. ఈ స్వామివారి ప్రైస్ వచ్చేసి లెవెన్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. చక్కగా ఉన్నారు చూడండి, ఎంత నీట్గా ఉందో. నెక్స్ట్ పంచముఖ హనుమాన్ వాల్ ప్యానల్ అండి. వాల్ ప్యానల్ కూడా ఎంత నీట్గా ఎంత బాగా వచ్చిందో. ఇది సిక్స్ పాయింట్ ఎయిట్ ఇంచ్ వరకు వెడల్పు వస్తుంది. త్రీ పాయింట్ ఫైవ్ ఇంచ్ వరకు హైట్ వస్తుంది అనమాట. వెయిట్ కూడా మనకి six hundred six hundred and twenty grams మధ్యలో వస్తుంది అనమాట. చూడండి ఎంత డీటెయిలింగ్ నీట్గా ఎంత బాగా వచ్చిందో. ఇవి కూడా సూపర్ ఫైన్ క్వాలిటీలో సూపర్ ఫైన్ ఫినిషింగ్స్తోనే వచ్చింది. బ్లాక్ యాంటిక్లో వచ్చింది. ప్రైస్ వచ్చేసి మనకి sixteen hundred and thirty rupees పడుతుందండి ఇది. Next three point five inch హైట్లో ఉన్న కామధేను అండి. కవ్ అండ్ కాఫ్ వచ్చిందనమాట. ఇది ఒకవైపు ఏమో ఓం వచ్చింది మనకి కామధేను మీద, పైన ఓం, ఒకవైపు ఏమో స్వస్తిక్ వచ్చింది. చాలా చక్కగా ఉందండి. ఫైవ్ పాయింట్ ఫైవ్ ఇంచ్ వెడల్పు వస్తుంది. చూడండి, రెండో వైపు ఏమో స్వస్తిక్ వచ్చింది. చాలా నీట్గా వర్క్ ఫినిషింగ్ కానివ్వండి, డీటెయిలింగ్ చాలా బాగుంది. ఇది వెయిట్ కూడా మనకి one point one K G weight వస్తుంది అనమాట. చాలా అంటే చాలా నీట్గా ఉంది చూడండి. ఇది ప్రైస్ వచ్చేసి మనకి two thousand six hundred and eighty rupees పడుతుందండి. చాలా చక్కగా ఉంది డీటెయిలింగ్. కొంచెం చిన్న సైజ్ అంటే త్రీ పాయింట్ ఫైవ్ ఇంచ్ హైట్లో కదా. నెక్స్ట్ టెన్ ఇంచ్ హైట్లో ఉన్న దీపాలండి. పికాక్స్తో వచ్చాయి. కార్వింగ్ కానివ్వండి, ఇది చాలా అంటే చాలా బాగుంది. త్రీ పాయింట్ ఎయిట్ ఇంచ్ వరకు డయామీటర్ వస్తుంది అనమాట. అంటే దీపం మనము నూనె వేయడానికి కానీ ఇదంతా కూడా టోటల్గా చూస్తే త్రీ పాయింట్ ఎయిట్ ఇంచ్ వరకు అట్లాగా డయామీటర్ వస్తుంది. కార్వింగ్ చూడండి, చాలా అంటే చాలా లాస్ట్ టైం కూడా చాలా త్వరగా అయిపోయాయండి. చాలా మంది అడిగి వెయిట్ చేస్తా ఉన్నారు. ఈసారి తొందరగా గ్రాబ్ చేసుకోండి. ఇది ఈచ్ పీస్ వచ్చేసి మనకి two thousand three hundred rupees పడుతుందండి. ఒకటి two thousand three hundred rupees పడుతుంది. నెక్స్ట్ ఇది బర్డ్ దీపం అండి. చాలా అంటే చాలా ఫైన్ ఫినిషింగ్తో చాలా బాగుంటుంది. ఇందుట్లో టూ సైజెస్ వస్తాయి. ఇది పెద్ద సైజ్ అన్నమాట, సిక్స్టీన్ ఇంచెస్ హైట్లో ఉందన్నమాట. ఇది ఆ కార్వింగ్ కానివ్వండి, డీటెయిలింగ్ కానివ్వండి, చూడండి ఎంత బాగుందో, చాలా నీట్గా అన్నమాట. ఆ అంటే చూడటానికి డెకార్గా పెట్టుకున్నా కూడా చాలు అనిపించేట్లుగా ఉందన్నమాట. ఇది లెవెన్ ఇంచ్ వరకు వెడల్పు వస్తుందండి. వెయిట్ కూడా మనకి ఫోర్ కేజీ ఉంటుంది. పైనేమో ఫైవ్ విక్ వస్తుంది, కిందేమో సింగిల్ విక్ వస్తుంది. ఆ తోక దగ్గర ఇదంతా కూడా చూడండి, డీటెయిలింగ్ ఎంత బాగుందో. కింద బేస్ లో మనకి లోటస్ లాగా అలాగా వచ్చి చాలా అంటే చాలా ఫైన్ ఫినిషింగ్ ఉంది. ఇది చాలా లిమిటెడ్ పీసెస్ వచ్చాయండి, ఆ, తొందరగా గ్రాప్ చేసుకోండి. ఇదండి మన వీడియో. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.